దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి సంఖ్యాకాండము 11వ అధ్యాయం 23వ వచనం నుండి 35వ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. 23వ వచనమును చదువుకుందాం. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వారులారా, ఇశ్రాయేలీల మధ్య ఉన్నటువంటి సంకర జాతి వారు, మిశ్రిత జనము ఇశ్రాయేలీలు మరి మాంసాపేక్ష జ్ఞాపకానికి వచ్చి బాధపడునట్లుగా వారు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు తిన్నటువంటి కూరగాయలు, దోసకాయలు, ఉల్లిగడ్డలు, చేపలు జ్ఞాపకం చేసుకుని విపరీతమైన మాంసాపేక్షతో ఏడ్చినప్పుడు ఇశ్రాయేలీలు కూడా అమితంగా బాధనుంది ఆ మిశ్రిత జనము వలన వారు కూడా ఐగుప్తు దినాల్లో తిన్నటువంటి ఆ చేపలు, కూరగాయలు, ఉల్లిగడ్డలు జ్ఞాపకం చేసుకొని ప్రతిరోజు ఈ మన్నా తిని తిని మా నాలుక రుచి కోల్పోయిందని దేవుని మీద సణిగినప్పుడు మోషే దేవుని వైపు చూచి దేవునికి మొరపెడతాడు. దేవుడు మోషేతో ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను సెలవిస్తారు. ఇశ్రాయేలీల సమాజంలో 70 మంది ప్రధానులను పెద్దలను తీసుకుని వచ్చి ప్రత్యక్ష గుడారం చుట్టూ నిలవబెట్టు, నేను మీతో మాట్లాడతాను అని చెప్పి, ఈ భారము నువ్వు ఒక్కడవే కాదు మోషే, ఆ 70 మంది కూడా పంచుకొనున్నట్లుగా నీ ఆత్మలో వారికి కూడా కొంత భాగమిస్తాను అని చెప్పి మరి మోషే ద్వారా ఇశ్రాయేలీల సమాజంలో ఉన్న 70 మంది పెద్దలను మరియు ప్రధానులు అనబడినటువంటి వారిని ప్రత్యక్ష గుడారం చుట్టూ పోగు చేయగా దేవుడు వారితోటి మాట్లాడిన మాట ఏంటంటే, ఇశ్రాయేలీలకు నేను నెల రోజుల పాటు విపరీతమైనటువంటి మాంసమును మరి కురిపిస్తాను. వారు ఆ మాంసమును తిని ఆ మాంసము వారి యొక్క ముక్కులో ఉన్నటువంటి నాసిక రంధ్రముల నుండి బయటికి వచ్చినట్లుగా ఆ మాంసము వారి పంటిలోనే ఇరుక్కొని మరి అది కుళ్ళి వారి ప్రాణములకే హాని చేయునట్లుగా, ఇంకొక మాటలో చెప్పాలంటే మాంసము అంటే విరక్తి కలిగే విధంగా వారికి మాంసమును నేను కుమ్మరిస్తాను అని చెప్పి మరి మోషేకు అక్కడున్న ఇశ్రాయేలీల పెద్దలకు ఆయన సెలవివ్వటం జరుగుతుంది. 70 మంది ఇశ్రాయేలీల పెద్దల్లో 68 మంది మాత్రమే ప్రత్యక్ష గుడారం చుట్టూ పోగవుతారు. కానీ ఇశ్రాయేలీల పెద్దల్లో ఇద్దరు, ఒకరి పేరు ఎల్దాదు, ప్రభునందు ప్రియమైన వార్లారా, రెండవ వాని పేరు మేదాదు.
సంఖ్యాకాండం 11వ అధ్యాయం 26వ వచనంలో వీరి పేర్లను మనం చూస్తాం. ఎల్దాదు, మేదాదు. ఈ ఎల్దాదు మేదాదులు మాత్రం ఇశ్రాయేలీల పాళెములోనే ఉంటారు, ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం దగ్గరకు రారు. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, మరి ఇశ్రాయేలీల పాళెములో నుండే ఎల్దాదు మేదాదు ప్రవచిస్తారు. వారు కూడా దేవుని ఆత్మలో భాగం పొందుకున్నారు కాబట్టి ఇశ్రాయేలీల పాళెములో నుండి దేవుని నామమున ప్రవచిస్తూ ఉన్నప్పుడు ఆ పాళెములో నుండి ఒక యవనస్తుడు వచ్చి మరి మోషే శిష్యుడైనటువంటి నూను కుమారుడైన యెహోషువకు చెప్పినప్పుడు యెహోషువ వచ్చి మోషేతో ఆ మాట చెప్పగా మోషే యెహోషువను చూచి, నువ్వు నన్ను గూర్చి చింతించుచున్నావా? దేవుడు తన ఆత్మను మరి ఇశ్రాయేలీల పెద్దలకు కూడా భాగమిచ్చి పంచారు, వారు కూడా ప్రవచిస్తారు అని చెప్పి ఇశ్రాయేలీల పాళెమునొద్దకు వచ్చి చూచినప్పుడు దేవుడు ఇశ్రాయేలీల పాళెములో ఒక దిన ప్రయాణమంత దూరం, అంటే 30 మైళ్ళ దూరం. ప్రభునందు ప్రియమైన వారులారా, ఒక ఆరోగ్యవంతమైన వ్యక్తి రోజుకు 30 మైళ్ళు నడవగలడంట. ఈ క్రమంలో నుండి ఒక దిన ప్రయాణమంత దూరం. మనము యోనా గ్రంథంలో నినివే పట్టణమును గురించి చూస్తాం. ఆ నినివే పట్టణం 3 దినముల ప్రయాణమంత దూరము కలిగిన పెద్దదైన ఘనమైన పట్టణము అనే విషయాన్ని అక్కడ దేవుని వాక్యం ప్రస్తావించింది. అప్పుడు లెక్కను చూసినప్పుడు ఒక దినానికి 30 మైళ్ళు, 3 దినములకు 90 మైళ్ళు, అలాంటి విస్తీర్ణము కలిగిన పెద్దదైన పట్టణం అంట నినివే పట్టణం. ఈ క్రమంలో దేవుడు ఇశ్రాయేలీల పాళెములో ఒక దిన ప్రయాణమంత దూరం అంటే 30 మైళ్ళ మేరకు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి గమనించండి. దాదాపుగా 45 నుంచి 50 కిలోమీటర్ల మేరకు దేవుడు ఇశ్రాయేలీలకు మాంసమును కురిపించాడు. దయచేసి ఆలోచన చేయండి. దాదాపుగా 45 నుంచి 50 కిలోమీటర్ల మేరకు దేవుడు మాంసమును కురిపించాడు. ఈ మాంసం విపరీతంగా కురిపించబడింది. ఈ క్రమములో అది ఎంత ఎత్తున కురిపించబడిందో తెలుసా? 2 మూరల ఎత్తు. ఒక మూర అంటే 1.5 అడుగు, 2 మూరలంటే 3 అడుగుల ఎత్తు. 3 అడుగుల ఎత్తులో 50 కిలోమీటర్ల విస్తీర్ణంలో దేవుడు ఇశ్రాయేలీలకు మాంసాన్ని కురిపించాడు. ఒక్కొక్కరు ఎలా ఏరుకున్నారో తెలుసా?
ఎంత ఏరుకున్నారో తెలుసా? ఆ విషయాన్ని మనం చూసినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. తక్కువ కూర్చుకున్నటువంటి వాడు ఇశ్రాయేలీల కాల్బలములో 6 లక్షల పాదచారులు ఉన్నారు. వారిని నెల దినాలు పోషించడానికి నా దగ్గర ఆహారం ఎక్కడిది, మాంసం ఎక్కడిది, అసలు నాకంత శక్తి ఎక్కడిది అని చెప్పి మోషే దేవుని దగ్గర బాధపడ్డాడు. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 21, 22 వచనాల్లో ఈ విషయాన్ని మనం చూస్తాం. 6 లక్షల మంది పాదచారులు, అసలు వాళ్ళకి నేను ఆహారం ఎక్కడి నుంచి తీసుకొని రావాలి, ఈ పని నా వల్ల అవ్వదు ప్రభువా అని చెప్పి దేవుని దగ్గర మరి అశక్తుడై వేడుకొనినట్లుగా మనం చూస్తున్నాం. అలాంటి 6 లక్షల మంది తినడానికి, తినగా మిగలడానికి, అసలు తినగా ఆ వాసన గుర్తొచ్చినప్పుడు వారు వెగుటు కలగజేసుకోవటానికి, వారికి వెగుటు పుట్టడానికి దేవుడు మాంసమును కురిపించాడు. ఆ మాంసం దాదాపు ఒక దిన ప్రయాణం అంత దూరం, 30 మైళ్ళు, సుమారు 50 కిలోమీటర్లు. ఎత్తేమో 2 మూరలు, అంటే 3 అడుగుల ఎత్తున ఆయన కురిపించినప్పుడు అత్యంత తక్కువ కూర్చుకున్నవాడు ఎంత కూర్చుకున్నాడో తెలుసా? 100 తూములు కూర్చుకున్నాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, 100 తూములు కూర్చుకొనినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అత్యంత తక్కువ కూర్చుకున్నవాడు. ఇప్పుడు కూర్చుకున్నవాడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా కూర్చుకున్నది తింటాడు. వారు ఆ మాంసమును చూచి దేవుని యొక్క మేళ్లను మర్చిపోయి మాంసాపేక్షకు ప్రాధాన్యతనిచ్చి ఆ మాంసమును చూడగానే వారు అన్నిటినీ మర్చిపోయి ఆ మాంసం మీద పడి తింటూ ఉన్నప్పుడు వారి యొక్క మాంసాపేక్షను చూచి దేవునికి కోపము రగులుకుందండి. దేవుని యొక్క కోపము ఇశ్రాయేలీల మీద రగులుకొని ఒక తెగులు చేత వారిని బాధించినట్లుగా మనం చూస్తున్నాం సంఖ్యాకాండం 11:33లో. ఈ తెగులు వలన మరి ఇశ్రాయేలీల మధ్య కొంతమంది మరణించారు. ఆ మరణించిన వారిని ఎక్కడైతే మాంసం కురిసిందో, ఎక్కడైతే మాంసాన్ని వారు విపరీతంగా పిచ్చిబట్టిన వారి వలె తింటూ ఉన్నారో అక్కడే వారిని పాతిపెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఆ స్థలానికి కిబ్రోతు హత్తావా అనే పేరు కూడా పెట్టడం జరిగింది.
మరి ఆ ఘట్టం ముగిసిన తరువాత ఇశ్రాయేలీలు కిబ్రోతు హత్తావా నుండి హజేరోతుకు ప్రయాణమై హజేరోతులో దిగినట్లుగా మనం చూస్తున్నాం. కిబ్రోతు హత్తావాలో మరి జనులు మాంసాపేక్ష కలిగిన వారై ఆ మాంసమును తిని నశించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆలోచన చేయండి. ఇక్కడ దేవుడు మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తున్నాడు. దేవుడు మనం కోరేది కాదు, మనకు అవసరమైంది ఇస్తాడనే విషయాన్ని మనం ఒక పాఠంగా నేర్చుకోవాలి. మనకు అవసరమైనది ఇస్తే గనక దాని వలన మనకెంత నష్టం కలుగుతుందో ఆయన చెప్పకనే చెబుతున్నాడు. మాంసం క్రొవ్వును కలుగు చేస్తుంది. అధికంగా మాంసాహారులతో సహవాసం చేయొద్దని సామెతల గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హెచ్చుగా మాంసం తినువాడితో సహవాసం చేయబాకండి. మాంసం అధికముగా తింటే బ్రెయిను దాని షార్ప్నెస్ను కోల్పోతుందంట. ఏదైనా మితాహారం మంచిది. మాంసం అధికముగా తింటే గుండె చుట్టూ క్రొవ్వు పేరుకొని హార్ట్అటాక్ వచ్చే అవకాశం ఉంది. ఈ ఎక్సర్సైజ్ లేని ఒత్తిడితో కూడుకున్నటువంటి జీవనశైలి కలిగిన ఈ ఆధునిక దినాల్లో ఒంటికి ప్రాపర్ వ్యాయామం లేకపోయినా మాంసాహారం తినాలి తినాలి అనే కోరికతోటి, ఎందుకంటే ఈ దినాల్లో మాంసాహారం అధికంగా అందుబాటులోకి వచ్చేసింది. కొన్ని సంవత్సరాల క్రిందట ఇంట్లో బిర్యానీ వండుకుంటున్నారంటే అది ఒక లగ్జరీ ఐటెం. కానీ ఇప్పుడు ఏమైపోయింది, ప్రతిరోజు బిర్యానీ తినేటటువంటి వారు ఉన్నారు. అంతగా అందుబాటులోకి వచ్చేసింది మాంసాహారం. తిని తిని గుండె చుట్టూ క్రొవ్వు పేరుకొని గుండెకున్న 4 వాల్వ్స్ కూడా బ్లాక్ అయినటువంటి వారు ఉన్నారు. ఇలాంటి పరిస్థితి ఉండకూడదు. ఏదైతే మనం కావాలి కావాలి అని దేవుణ్ణి పీడించి తెచ్చుకుంటామో అదే రేపొద్దున మనకు ఉరి అవుతుంది. అది వస్తువు కావచ్చు, మనిషి కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. ఏ సమయానికి దేవుడు ఏది ఇవ్వాలనో అది ఇస్తాడు. ప్రసంగి 3:11 ప్రకారం అది చాలా అద్భుతంగా ఇస్తాడు కూడా. అలా కాకుండా మనము దాన్నే కోరుకొని కావాలని పంతంకు పోయి పట్టించుకుని తెచ్చుకున్నట్లయితే అదే రేపొద్దున మనకు ఊరవుతుంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, తెలిసినటువంటి ఒక సహోదరుడు సహోదరి ఉన్నారు. దేవుని మందిరమునకు వస్తూ వస్తూ మానుకున్నారు. తర్వాత అడిగితే, మాకు సంతానం దేవుడు ఇవ్వలేదు, మేమెందుకు మందిరానికి వెళ్ళాలి అన్నారు. దేవుడు తర్వాత సంతానం ఇచ్చాడు. మరలా కొన్ని దినాలు వచ్చారు, మరలా మానుకున్నారు. మరలా ఏమైందంటే, ఆ సంతానాన్ని పోషించడానికి అవసరమైన జీతం మాకు దేవుడు ఇవ్వడం లేదు అన్నారు.
దేవుడు అవసరమైన జీతం ఇచ్చాడు. మరలా కొన్ని దినాలు వచ్చారు, మరలా మానుకున్నారు. ఈసారి ఏమైందంటే దేవుడు అడిగిన జీతం ఇచ్చాడు, కానీ దేవుడు మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేశాడు అని చెప్పి మరి ప్రతిరోజు డైలీ ట్రావెలింగ్ చేస్తూ మందిరానికి రాలేకపోతున్నానని సహోదరుడు చెబితే సహోదరి ఇంటికే పరిమితమైంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మందిరానికి రావాలి, సంఘ సహవాసంలో ఉండాలి అనే ఆసక్తి వారిలో లేదు. ఆసక్తి వారిలో లేకపోయిన కారణం చేత సాకులు వెతుక్కొని ఇది లేదు అది లేదు అని చెప్పి లోపాలు చూపిస్తూ దేవుని సన్నిధికి దూరం అవుతున్నారు. ఇలాగే చాలామంది భక్తులు ఉంటారు. దేవుడు 10 వస్తువులు ఇస్తే 11వది ఇవ్వలేదని చెప్పి దాని మీదే పెట్టుకుని దేవునికి దూరంగా ఉండేటటువంటి వారు ఎంతమంది లేరండి? ఆలోచన చేయండి ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి. అలాంటి జీవితములు ఈ ఇశ్రాయేలీల జీవితములకు ఒక గుర్తుగాను ప్రతిబింబంగాను ఉంటాయి. అలా కాకుండా దేవుడు మనకి ఏదైతే ఇచ్చాడో అది అవసరమైతేనే ఇచ్చాడు. దాన్ని మనం సక్రమంగా ఉపయోగిస్తున్నామా, దాని విషయమై మనం సంపూర్ణంగా దాన్ని వినియోగిస్తున్నామా అనేది ఆలోచన చేయండి. లేని దాని కొరకు ప్రాకులాడవద్దు. ప్రక్కవాడికి ఉన్నదాన్ని చూసి దేవుని మీద అసంతృప్తితో ఉండవద్దు, సణగవద్దు. నీకు లేని దాన్ని చూసి బాధపడవద్దు. ఉన్నదాన్ని ఎలా వినియోగించుకోవాలో జాగ్రత్తగా చూసుకో. దాని విషయంలో నీ 100% ఇవ్వడం నేర్చుకో. నీ 100% దాని విషయంలో ఇవ్వాలి. ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, రెండు చేతుల్లో ఒక చేయే ఇచ్చాడా, ఆ ఉన్న ఒక చేతిని 200% ఉపయోగించడం నేర్చుకో. ఇది ఈ రోజున మనం నేర్చుకునేటటువంటి పాఠం. కాబట్టి దేవుడు ఇచ్చిన దాన్నే 100% వినియోగించడం, సద్వినియోగం చేసుకోవటం మనం అలవరుచుకోవాలని దేవుని వాక్యం ద్వారా మరి తెలుసుకుంటూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన.